నమస్తే, welcome to V news Gudivada. ముందుగా హెడ్లైన్స్. ఏటీఎస్ విధానాన్ని రద్దు చేయాలని కోరుతూ ట్రాన్స్పోర్ట్ జేఏసీ నాయకులతో కలిసి అధికారులను కలిసి వినతి పత్రాన్ని అందజేసిన ఎమ్మెల్యే రాము. ట్రాన్స్పోర్ట్ జేఏసీ నాయకులకు తాము అన్ని విధాలుగా అండగా ఉంటామని భరోసా ఇచ్చిన ఎమ్మెల్యే రాము. ఉప ముఖ్యమంత్రి నటించిన హరిహర వీరమల్లు సినిమా జయప్రదం చేయాలని కోరుతూ విఘ్నేశ్వర స్వామి ఆలయంలో పూజా కార్యక్రమాలు నిర్వహించిన JANASEANA నేతలు. సినిమా విడుదలకు ఎవరెన్ని ఆటంకాలు సృష్టించినా సినిమా గొప్ప విజయం సాధిస్తుందన్న శ్రీకాంత్. కనికా పరమేశ్వర ఆలయంలో ఆషాఢ మాసం సందర్భంగా అమ్మవారిని శాకాంబరి దేవికి అలంకరించి విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అమ్మవారికి భక్తి శ్రద్ధలతో సారిని సమర్పించిన భక్త బృంద మహిళలు. ఏటీఎస్ విధానం వల్ల గుడివాడలోని వేలాది వాహనదారులకు కలిగే ఇబ్బందులు మరియు నష్టాలను ఎమ్మెల్యే వెనిగండ్ల రాము జేఏసీ నాయకులతో కలిసి ఏపీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ మనీష్ కుమార్ సిన్హాను దృష్టికి మంగళవారం సాయంత్రం తీసుకెళ్లారు. ఈ సందర్భంగా జేఏసీ నాయకులతో కలిసి విజయవాడలోని ఆయన కార్యాలయంలో ఎమ్మెల్యే రాము వినతి పత్రాన్ని కమిషనర్కు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వెనిగండ్ల రాము మీడియాతో మాట్లాడారు. ఏటీఎస్ సెంటర్ను ఒక జిల్లాకు ఒక మూలగా ఏర్పాటు చేయడం వల్ల కలిగే నష్టాలను కమిషనర్కు వివరించామన్నారు. వాస్తవ పరిస్థితులను అర్థం చేసుకున్న కమిషనర్ సిన్హా దానికి అనుకూలంగా స్పందించినట్లుగా ఎమ్మెల్యే రాము తెలిపారు. అరవై ఏళ్లుగా గుడివాడ ఆర్టీఓ కార్యాలయం వాహనదారులకు సేవలు అందిస్తుందని, ఉమ్మడి కృష్ణా జిల్లాలో విజయవాడ తర్వాత అంత పెద్ద ఆటోమొబైల్ రంగం గుడివాడలో ఉండటం విశేషమని ఆయన అన్నారు. Gudivada lorry owners association president Adusumilli Srinivas, J A C నాయకులు గుత్తా చంటి, గోళ్ల శివ మరియు రవాణా వాహన యజమానులు తదితర వాహనదారులు ఎమ్మెల్యే రాముతో కలిసి ట్రాన్స్పోర్ట్ కమిషనర్ ను కలిసిన వారిలో ఉన్నారు.
మచిలీపట్నంలో ఏర్పాటైన ఏటీఎస్ సెంటర్ గురించి ఆ, మాకు ఆ, ఇక్కడ కమిషనర్ గారితో మాట్లాడటానికి వచ్చాం. ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారితో, మనీష్ కుమార్ గారితో. ఆయన ఈ రెస్పాండెడ్, మంచి రెస్పాన్స్ ఇచ్చారు. ఆయన మా ప్రాబ్లమ్స్ కూడా అర్థం చేసుకున్నారు. ఇప్పుడు ఏమంటే ఇప్పుడు ఆ, గుడివాడ ఆర్టీఓ ఆఫీస్ వచ్చి ఆల్మోస్ట్ అరవై ఏళ్ళుగా అరవై ఏళ్ళుగా ఫంక్షనింగ్లో ఉందండి. అండ్ గుడివాడ విజయవాడ తర్వాత బిగ్గెస్ట్ ఆటోమొబైల్ సెంటర్గా ఉంది. ఈ మనకి ఆ, ఆటోమొబైల్ ఈ ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఉండగా అయితే కనుక ఆ, విజయవాడ విజయవాడ తర్వాత గుడివాడ అతిపెద్ద సెంటర్స్గా ఉన్నాయి. ఈ గుడివాడ ఆర్టీఓ సెంటర్ కింద ఆ, ఆరు వెహికల్స్ ఉంటే ఇది కాక మచిలీపట్నంలో ఇంకో ఉండే ఆర్టీఓ సెంటర్ కింద ఒక వన్ పర్సెంట్ ఒక వెహికల్ ఉంది. అంటే వన్ is to six రేషియోలో వెహికల్స్ ఉన్నాయి. సో గుడివాడ కూడా సెంటర్ ఆఫ్ the మనకి గుడివాడ ఎప్పుడు సెంటర్గా ఉంటుంది కృష్ణా జిల్లా మొత్తానికి. సో ఇక్కడి నుంచి ఈ ఆర్టీసీ ఆర్టీఎస్ సెంటర్ వెళ్ళిపోవటం వల్ల అనేకమైన ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ప్రధానంగా ఏంటంటే ఆటోలు కానీ, ట్రాక్టర్స్ కానీ, ట్రాక్టర్స్ వెహికల్స్ కానీ, అలాగే లారీలైనా కానీ డెబ్బై ఎనభై తొంభై కిలోమీటర్లు వెళ్ళి ఈ ఆర్టీఎస్ చేయించుకుని బ్రేక్ చేయించుకుని వస్తుంటే చాలా కష్టమైన విషయం. ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా కానీ మళ్ళీ వెనక్కి వచ్చి మొత్తం అంతా చేయించుకుని ఉండాలి. మచిలీపట్నంలో ఆటోమొబైల్కి అంత సదుపాయాలు కూడా లేవు. ఏమైనా రిపేర్స్ వచ్చినా కానీ, ఈ లోపు ఏదైనా చిన్న చిన్న పెయింట్ పోయినా కానీ, లేదు ఒక టైల్ ఎండ్ పోయినా కానీ, ఒక టైల్ లైట్ పోయినా కానీ మళ్ళీ గుడివాడ దాకా వచ్చి చేయించుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. సో అంతే, దీనివల్ల చాలా వ్యయమైపోతుంది, అందరికి కూడా కష్టమైపోతుంది. ప్లస్ అదే ఆటోల వాళ్ళు అంటే తొంభై కిలోమీటర్లు వెళ్ళి ఆటో వాళ్ళు బ్రేక్ చేయించుకుని రావటం అంటే ఇంకా మనకి ఎంత కష్టం ఆలోచన. అలాగే ట్రాక్టర్ ట్రైలర్స్ కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో వీటిలన్నిటి మీద కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఈరోజు ఆయన చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. మనకి ఈ ఏటీఎస్ సెంటర్ని గుడివాడకు మూవ్ చేయండి సార్, ఎప్పుడు మిడిల్లో ఉంటుంది, ఏదైనా కానీ ఫార్టీ కిలోమీటర్స్ లోపే వస్తుంది. మనకి ఏదైనా కానీ గుడివాడ నుంచి అయితే కనుక ఎక్కడ కృష్ణ జిల్లాలో ఎక్కడి నుంచి అయినా కానీ నలభై నలభై ఐదు కిలోమీటర్ల లోపే చేరుకోవచ్చు సార్ అని చెప్పి చెప్తాం. అలాగే మాకు అనేక అన్ని అన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయి. ప్లస్ అన్ అందరు మెకానిక్స్ ఉన్నారు, ప్లస్ పెయింటింగ్ షాపులు ఉన్నాయి, అన్నీ అన్నీ ఉన్నాయి. ఈ ఆటోమొబైల్ రంగం కూడా మా గుడివాడ నుంచి వెళ్ళిపోతే ఇక మాకు ఇంక మిగిలేది ఏముండదు అని చెప్పేసి చెప్పడంతో ఆయన కూడా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. ఇప్పుడే రేపు పొద్దునే వాళ్ళని కూడా పిలిపించి అది మూవ్ చేయడానికి గల అన్ని అన్ని అన్నిటినీ పరిశీలిస్తా ఉన్నారు. మూవ్ చేస్తానికి కూడా మన స్థలం కూడా చూసుకోమన్నారు. స్థలమును మన మనకు రావాల్సిన మనకు లొకేషన్ కనుక వాళ్ళకి రెంట్ రెంటల్ బేసిస్లో ఇస్తే కనుక తప్పకుండా అది మూవ్ అక్కడికే మూవ్ చేస్తానికి ఒప్పుకున్నాను ప్రస్తుతానికి. సో ముందుగా ఇమీడియట్గా ఇంకో రిక్వెస్ట్ కూడా చేసాం. అది మూవ్ అయ్యే లోపు మనకి ఏమాత్రం కుదిరినా కానీ ఈ ఆటోలకిను ఇలాంటి చిన్న చిన్న వెహికల్స్ ఎగ్జామ్షన్ కూడా అడగటం జరిగింది. దానికి కూడా ఎగ్జామ్షన్ కూడా మాట్లాడతానని చెప్పారు. సో ఇది ఇదంతా మంచి మంచి పరిణామం. ఇప్పుడు అందరూ గుడివాడలో ఉన్న ఆటోమొబైల్ వర్కర్స్ అందరికీ, ఆటోమొబైల్ ఓనర్స్ అందరికి కూడా చాలా హ్యాపీగా ఉన్నారు ప్రస్తుతం. సో మీకు ఎందుకంటే ఈ ఆటోమొబైల్ రంగం ఈ ఆటోమొబైల్ రంగం కూడా పోతే నా గుడివాడలో ఏం మిగలదు. ప్రస్తుతం గుడివాడ ఉన్నది ఏకైక రంగం, మిగిలి ఉన్నది కొద్దిగా గొప్ప. సో దాన్ని కూడా చాలా వరకు చంపేశారు. కానీ ఈ చిన్న రంగం, ఈ రంగం కూడా లేకపోతే గుడివాడలో ఏం మిగలదు. సో దీనికి దీనికి వెంటనే రియాక్ట్ అయిన కమిషనర్ గారికి మా అందరు గుడివాడ తరఫున కూడా thank you చెప్తున్నాం. Thank you very much and thank you.
Power star Pawan Kalyan నటించిన హరిహర వీరమల్లు జూలై ఇరవై నాలుగో తేదీ ప్రపంచవ్యాప్తంగా విడుదల కానున్న నేపథ్యంలో చిత్రం ఘన విజయం సాధించాలని కాంక్షిస్తూ గుడివాడ JANASEANA పార్టీ ఆధ్వర్యంలో మెయిన్ రోడ్లు వేంచేసి ఉన్న శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి దేవస్థానంలో నూట ఒక్క కొబ్బరికాయలు కొట్టి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం పవన్ కళ్యాణ్ చిత్రపటానికి పాలాభిషేకాన్ని నిర్వహించారు. బాధ్యత గల ఉప ముఖ్యమంత్రి పదవిలో ఉన్న పవన్ కళ్యాణ్ మంచి సందేశాత్మక చిత్రంలో నటించడం జరిగిందని, అటువంటి చిత్రంపై కొంతమంది చెడు ప్రచారం చేయడం సరికాదని JANASEANA పార్టీ ఇన్ఛార్జ్ బురగడ్డ శ్రీకాంత్ అన్నారు. ఎవరైనా కుట్రలు పనినా చిత్రం విజయం సాధిస్తుందని బురగడ్డ శ్రీకాంత్ తెలిపారు. ఈ కార్యక్రమంలో JANASEANA పార్టీ పట్టణాధ్యక్షుడు మధ్య శ్రీనివాస్, కార్యదర్శి సాయన రాజేష్, చిరంజీవి అభిమాన సంఘం అధ్యక్షుడు నాయన మేక మురళి తదితరులు పాల్గొన్నారు.
ప్రముఖ సినీ నటులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు నటించిన హరిహర వీరమల్లు రేపు ప్రపంచవ్యాప్తంగా విడుదలవుతున్న సందర్భంగా ఆ చిత్రం విజయవంతం కావాలని చెప్పి ఈ రోజున చిరంజీవి అభిమాన సంఘ అధ్యక్షులు శ్రీ మేకా మురళీ గారు, అలాగే JANASEANA పార్టీ నాయకులు వీరబైలు అందరూ కూడా ఈ రోజున వినాయక స్వామి దర్శనం చేసుకుని ఆ వినాయకుని యొక్క కృపా కటాక్షాలు హరిహర వీరమల్లు చిత్రం మీద ఉండాలని చెప్పి, అలాగే పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వం కూడా ఆయనకి ఆశీస్సులు ఉండాలని చెప్పి ఈ రోజున ఈ యొక్క కార్యక్రమం చేశాం. ఏదైతే హరిహర వీరమల్లు అనే చిత్రం ఒక సందేశాత్మక చిత్రం, ఒక ఫ్యాంటసీ చిత్రం, ప్రజలకు ఎంతో ఉపయోగపడే విధంగా చెడు మీద మంచి ఎలా విజయం సాధిస్తుందో ఆ యొక్క కథానాయకుని పాత్ర ఈ రోజున పవన్ కళ్యాణ్ గారి రూపంలో హరిహర వీరమల్లుగా ఆయన కనిపించబోతున్నారు. కాబట్టి మనందరం కూడా ఈ యొక్క చిత్రాన్ని విజయవంతం చేసి పవన్ కళ్యాణ్ గారి యొక్క సత్తాన్ని ప్రపంచవ్యాప్తంగా తెలియజేయాల్సిన అవసరం ఉంది. కొంతమంది దుష్ట శక్తులు ఈ యొక్క చిత్రం మీద చిత్రం రాకుండానే కావాలని చెప్పి దాన్ని ఇబ్బంది పెట్టే ప్రక్రియ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి ఎవరికి దడిసే ప్రసక్తి లేదు. ఆయన ఒక ప్రజా నాయకుడు. ఆయన పది రూపాయల టికెట్లు అమ్మినప్పుడు కూడా నిర్మాతకు మంచి లాభాలు వచ్చే విధంగా ఈ రోజున ఆయన కృషి చేశారు. అటువంటిది ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఉండి ఈ రోజున ప్రజలకు ఒక సందేశాత్మకంగా ఈ యొక్క చిత్రాన్ని రూపొందించారు. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని అందరూ కూడా ఈ యొక్క చిత్రాన్ని చూసి ఆదరించి మంచి నిర్మాతకు మంచి జరిగే విధంగా ఉండాలని చెప్పి మేము అందరం కూడా కోరుకుంటూ ఈ యొక్క విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ రోజున వినాయక స్వామి యొక్క దేవస్థానంలో ఈ వినాయక స్వామి దేవస్థానం కమిటీ అధ్యక్షులు సాయన్ రాజేష్ గారు, అలాగే గుడివాడ పట్టణ JANASEANA అధ్యక్షులు మజ్జి శ్రీనివాసరావు గారు అందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈ రోజున శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి దేవాలయం ప్రాంగణం నందు JANASEANA పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ బోరగడ్డ శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో మా గుడివాడ JANASEANA పార్టీ నియోజకవర్గం కార్యకర్తలు, వీర మహిళలు ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి రేపు హరిహర వీరమల్లు చిత్రం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు నటించినటువంటి మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, అలాగే JANASEANA పార్టీ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు నటించినటువంటి హరిహర వీరమల్లు అనే చిత్రం రేపు ఉదయం రిలీజ్ కాబోతుంది. మరి ఈ సందర్భంగా చిత్రం విజయం సాధించాలని మా గుడివాడ నియోజకవర్గం JANASEANA పార్టీ తరఫున ఆ విఘ్నేశ్వరుని కూడా వేడుకుంటూ జై JANASEANA, జై పవన్ కళ్యాణ్.
ఈరోజు గుడివాడ నియోజకవర్గం మా బోరగడ్డ శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో మెయిన్ రోడ్లో గల వినాయక స్వామి దేవాలయం నందు రేపు విడుదల కాబోతున్న పవన్ కళ్యాణ్ గారి సినిమా హరిహర వీరమల్లు విజయోత్సవం జరుపుకోవాలని, వంద రోజుల పండగ చేయాలని, అట్లాగే డిప్యూటీ సీఎంగా ఆయన భారతదేశంలో ఏ డిప్యూటీ సీఎం కూడా సాధించలేని ఘనత సాధించిన ఆయనకు ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా ఇప్పటికే ఎక్కడ ఒక్క టికెట్ కూడా లేకన్నా హౌస్ఫుల్ అయిపోయింది. అట్లాగే ఆయన రికార్డులు అన్నీ ఇప్పుడు వరకు ఉన్న రికార్డులన్నీ పగలగొట్టడం జరిగింది. ఈ సినిమా మొత్తం పాత రికార్డులన్నీ పగలగొట్టి తిరగరాస్తుందని రికార్డు ఆశిస్తున్నాం. అట్లాగే మా గుడివాడ తరపున మేము JANASEANA నాయకులు కానీ, ఎర్ర మహిళలు కానీ, సేవకులు కానీ అందరూ ఈ కార్యక్రమాన్ని పాల్గొని విజయం చేసినందుకు జై JANASEANA.
అందరికీ నమస్కారం. రేపు విడుదల కాబోతున్న హరిహర వీరమల్లు సినిమాని జయప్రదం చేయాలని కుల మతాలకు అతీతంగా పవన్ కళ్యాణ్ గారు ఏ సినిమా తీసినా సరే దానికి చరిత్ర ఉంటుంది. అలాగే ఆయన ఈరోజు సినిమా ఆయన రాజకీయ రంగ ప్రవేశంలో కూడా కుల మతాలకు అతీతంగా ఆయన సేవ అందిస్తున్నారు. ఆ సేవను మనం గుర్తించి ఇవాళ గ్రామాల్లో పట్టణాల్లో మౌలిక వసతులు గుర్తించి ప్రజలకి అందరికీ అందాలని చెప్పి కేంద్రం నుంచి నిధులు కూడా తీసుకొచ్చి ఆయన ప్రజా శ్రేయస్సు కోసం పనిచేస్తున్న మహానాయకుడు, ఆయన మహానటుడు. ఆయన ఏది చేసినా సరే ప్రజల కోసం చేస్తాడు. తన విలువైన జీవితాన్ని కూడా ప్రజలకే అంకితం చేసిన మహానాయకుడు సినిమాని చూసి ఆ చరిత్రని రాబోయే తరాల మన పిల్లలకు కూడా చెప్పాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ రేపు సినిమాని ప్రజలందరూ కూడా కుల మతాలుగా అతీతంగా విజయవంతం చేయవలసి మా మైనార్టీ సోదరుల తరఫున తెలియజేస్తున్నాం. జై JANASEANA, జై పవన్.
ఆషాఢ మాసం పురస్కరించుకుని గుడివాడ శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో వేంచేసి ఉన్న శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారిని భక్తులు చలవాది గోపి సహకారంతో శాకాంబరి దేవిగా అలంకరించి విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా అమ్మవారిని శ్రీ విజయదుర్గ కోలాట భజన సమాజ ఆధ్వర్యంలో సారె సమర్పించారు. అతి ప్రాచీనమైన శ్రీ కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానంలో అమ్మవారిని దర్శించుకుని ప్రజలు అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రలు కావాలని దేవస్థాన చైర్మన్ జవాజీ గంగరాజు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వైశ్య ప్రముఖులు పోకూరి మోహన్ రావు, దుడ్డు చిన్న, దండమూర్తి సీతారామస్వామి తదితరులు పాల్గొన్నారు.
జై వాసవి, జై వాసవి, జై వాసవి. గుడివాడ పట్టణం ఏం చేసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి నగరేశ్వర జనార్దన ఆలయం ప్రాంగణంలో వాసవి మాతకి ఈరోజు శాకాంబరి అలంకార అలంకార దర్శనంగా అమ్మవారి దర్శనమిస్తున్నారు. అదేవిధంగా ఇవాళ సారీ సారీ కూడా తీసుకొచ్చారు మీనాక్షి గారు, వాళ్ళ భజన సమాజం వారు కూడా ఈరోజు సారీ అమ్మవారు సారీ తీసుకొచ్చారు. అదేవిధంగా అత్యంత వైభవపేతంగా ఈరోజు అమ్మవారి శాకాంబరి అలంకారంలో అమ్మవారు దర్శనిస్తున్నారు. అదేవిధంగా అందరూ కూడా అమ్మవారిని దర్శనం చేసుకుని రేపు ఉదయం కదం ప్రసాదం వినియోగం జరుగుతుంది. కావున అందరూ కూడా ఇచ్చేసి అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి ధరించవలసిందిగా కోరుతున్నాం. జై వాసవి, జై జై వాసవి.
శాకాంబరి అవతారములో అమ్మవారి దర్శనం ఇవ్వడం పుర ప్రజలందరికీ కూడా చాలా శుభసూచకం. ఆషాఢ మాసంలో మరి ఇటువంటి కార్యక్రమం అమ్మవారు చేయించుకుంటుంది. ఎందుచేతనంటే దుర్గమాసురుడి యొక్క బాధలు తాళలేక, వికృత చేష్టలు తాళలేక భూమండలం అంతా కూడా కరువుతో అల్లాడిపోతుంటే అమ్మవారిని వేడుకుంటే అమ్మవారు కన్నీరు కారుస్తారు. ఆ కన్నీరు కార్చేటువంటి ఫలితమే సెలయేళ్లుగా పారి భూమి అంతా కూడా పచ్చదనంతో నిండి ఉంటుంది. అదే శాకాంబరి. శాఖ అంటే శాకాహారం, సంస్కృతంలో భరి అంటే భరించడం, అంటే భరించ భరించడము, పోషించడము, మరి నడపడం, ఇవన్నీ కూడా భరిలో వస్తుంది. అందువల్ల శాకాంబరి అయిందనమాట ఆవిడ. అంటే శాకాహారాన్ని మనకి అందరికీ అందించి ఆ రకంగా మన యొక్క పచ్చదనాన్ని, పొడమి పచ్చదనంగా ఉంటే మరి పచ్చదనమే ఆవిడకి ముద్దు, ప్రకృతి అంతా కూడా పచ్చదనంగా ఉంటుంది. ఆ రకంగా శంకర ప్రాణవల్లభే అని అంటాం అనమాట. శంకర ప్రాణవల్లభే అనేటటువంటి ఆ మాట మనకి అన్ని రకాల కూడా మనం మన మనసంతా కూడా పలికించిపోతుంది అనమాట. అందువల్ల శంకర వల్లభే అంటూ ఆవిడని కీర్తిస్తూ ఈ పచ్చదనంలో మనం పరవశిస్తూ ఆవిడని కొలవడం అనేది ఆషాఢ మాసంలో సంప్రదాయంగా వస్తుంది. శాకాంబరి అంటే దాని అర్థం అనమాట. శాఖ శాకాహారం, భరి అంటే భరించడం సంస్కృతంలో. కాబట్టి శాకాంబరి పచ్చదనంగా చల్లటి ఆ వాతావరణంలో తల్లి రామ్మ తల్లి రామ్మ చల్లటి వాతావరణంలో మనం చల్లగా చూడమని వేడుకోవడము. జై వాసవి.
జై జై వాసవి. ఈ రోజున గుడివాడ పట్టణంలో శ్రీ వాసవి కన్యకమ్మ దేవస్థానంలో శాఖ శాకాంబ అవతారం అంగరంగ వైభవంగా చేశారు. అలంకారం కూడా నెంబర్ వన్గా ఉంది. గుళ్ళ కన్నా టాప్గాను అలంకారం చేసి రేపేమో కదమ ప్రసాదం ఉపయోగి ప్రసాదం తీర్థ ప్రసాదం తీసుకోవాలని కోరుతున్నాం.
మాతాకు బోలో వాసవి మాతాకు బోలో వాసవి మాతాకు. గుడివాడ పట్టణంలో వేంచేస్తున్న అతి ప్రాచీనమైన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో ఈరోజు వాసవి అమ్మవారు శాకాంబరి అమ్మవారుగా పూలు, పళ్ళు, కూరగాయలతో చక్కగా ఎంతో ఘనంగా ఆవిడ మన దేవ భక్తులకు దర్శనమిస్తున్నారు. ముఖ్యంగా ఈరోజు ఆషాఢ మాసంగా ఆషాఢ మా ఈ నెలంతా కూడా ఆషాఢ మాసం కాబట్టి మీనాక్షి వారి భక్త బృందంతో అమ్మవారికి సారి ఇవ్వటం కూడా జరిగింది. ముఖ్యంగా ఏంటంటే అతి ప్రసిద్ధ దేవాలయంలో ఈ వాసవి కన్యకా పరమేశ్వర దేవస్థానంలో అయ్యవారు శ్రీ గంగా పార్వతి నగరేశ్వర స్వామి వారికి, అలాగే రుక్మిణి సత్య, అలాగే శ్రీదేవి భూదేవి సమేత శ్రీ జనార్దన స్వామి వారికి కూడా, రాజ్యలక్ష్మి అమ్మవారికి, ఆండాళ్ అమ్మవారికి కూడా చక్కగా ప్రసిద్ధిగా అలంకారం చేయడం జరిగినది. గుడివాడ పట్టణమును మరియు పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఈ అమ్మవారి యొక్క దర్శనం చేసుకొని రేపు మరుసటి రోజు ఉదయం ఆ యొక్క కూరగాయల ఫలతో శాఖ కదంబం ప్రసాదం అనేది భక్తులకు వినియోగం జరుగుద్ది. ప్రతి వాళ్ళు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి యొక్క అయ్యవారి యొక్క ఆశీర్వచనాలు పొందాలని, ఆ భగవంతుడు ఎల్లవేళలా కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా చల్లగా చూడాలని కోరుకుంటూ జై వాసవి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు గుడివాడ పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ కనికా పరమేశ్వర అమ్మవారి ఆలయం దగ్గరికి శ్రీ శ్రీ విజయదుర్గ కోలాటక భజన సమాజం అందరం కూడా అమ్మవారికి ఈరోజు ప్రత్యేకంగా శాకాంబరి అలంకరణ కావున మా భజన కోలాటకం అందరూ కూడా అమ్మవారికి సారి పట్టి తీసుకొచ్చామండి. మహిళలందరం కూడా ప్రతి సంవత్సరం కూడా శాకాంబరి అలంకరణ అత్యంత వైభవంగా జరుగుతాయి. దాని నిమిత్తం మా శ్రీ శ్రీ విజయదుర్గ కోలాటక భజన సమాజం అందరం కూడా ఆడపడుచులు అందరం కూడా అమ్మవారికి సారి సమర్పించడం జరుగుతుంది. ఇంతటి చక్కటి మాకు అవకాశం ఇచ్చినటువంటి శ్రీ జువ్వాది గంగరాజు గారు అలాగే కమిటీ వారందరికీ కూడా మా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. అమ్మల గన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపటమ్మ అందరికీ ఆరోగ్యాలు ఇచ్చి సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మా టీం తరపు నుంచి హృదయపూర్వకంగా శ్రీ విజయదుర్గ కోలాటకం తరపు నుంచి హృదయపూర్వకంగా నమస్కరించుకుంటున్నామండి. హరే శ్రీనివాస.
పంచాయత క్షేత్రమైన ఈ క్షేత్రంలో ఒక సంవత్సరం కంటే ఒక సంవత్సరంగా అంగరంగ వైభవంగా స్వామి అమ్మవార్లు అన్ని సేవలు జరిపించుకుంటున్నారు. నిరుటి కంటే ముందటేడు కంటే నిరుడు, నిరుడు కంటే ఈ ఏడు కూడా శాకాంబరి అలంకారం చాలా బాగుంది. ప్రతి కార్యక్రమాలు కూడా చాలా విశేషంగా జరుగుతున్నాయి. అందరూ విచ్చేసి అమ్మవారి సేవలో స్వామి సేవలో పాల్గొనాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.
గుడివాడ పట్టణంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం పురోగతిపై బూత్ ఇన్ఛార్జీలు, క్లస్టర్లు, యూనిట్ ఇన్ఛార్జీలు, కేఎస్ఎస్లతో వార్డుల వారీగా ఎమ్మెల్యే రాము సమీక్షించారు. పార్టీ శ్రేణుల పనితీరుపై హర్షాన్ని వ్యక్తం చేస్తూ వారిని అభినందించారు. మరింత సమన్వయంతో పనిచేస్తూ రాష్ట్రంలోనే గుడివాడ నియోజకవర్గాన్ని ముందు వరుసలు నిలబెట్టేలాగా పార్టీ శ్రేణులు ఉత్సాహంతో పనిచేయాలని సూచించారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాము మాట్లాడుతూ సుప్రపాలనలో తొలి అడుగు ఇంటింటి ప్రచారం, ప్రజల ఫీడ్బ్యాక్ ను my TDP app లో నమోదు చేసే కార్యక్రమం గుడివాడలో విజయవంతంగా జరుగుతుందని అన్నారు. ఏడాది పాలనలో కూటమి ప్రభుత్వం సాధించిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తూ ప్రజల సమస్యల నమోదు ప్రక్రియ పట్టణ వ్యాప్తంగా ముమ్మరంగా జరుగుతుందని అన్నారు. క్లస్టర్ యూనిట్ బూత్ వ్యవస్థ వల్లే పార్టీ క్షేత్రస్థాయిలో బలపడిందన్న ఎమ్మెల్యే రాము కష్టపడి పనిచేసే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా గుర్తింపు ఉంటుందని పేర్కొన్నారు. సుపరిపాలన తొలి అడుగు డోర్ టు డోర్ కార్యక్రమంలో ఇప్పటికే జిల్లాలోని గుడివాడ ప్రథమ స్థానంలో ఉందని, ఇదే ఉత్సాహంతో పనిచేస్తూ రాష్ట్రంలో ముందు వరుసలో ఉంటామని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పట్నా TDP అధ్యక్షులు దించాల రాంబాబు, సీనియర్ TDP నాయకులు లింగం ప్రసాద్, పండాజు సాంబయ్య, చేకూరు జగన్మోహన్ రావు, పలు వార్డుల పరిధిలోని నేతలు పాల్గొన్నారు.
ఇంటి పేరు. దాంట్లో మొత్తం ఎంతమంది వస్తే
దాని దాంట్లో దాంట్లో ఫైనల్ క్లోజ్ అని కొడుతున్నారు. అయిపోయినాక ఏం చేస్తారు?
సక్సెస్ఫుల్ వచ్చే పైన సక్సెస్ఫుల్ వచ్చినాక వస్తున్నాం ఇంటికి.
ఊరికే టైం వేస్ట్ చేయకండి. గంట మించి అవసరంలా, యాభై నిమిషాలు మించి అవసరంలా. వదిలేయండి. ఇంట్లో ఎవడో ఉండడుగా, ఆ ఇంట్లో వాడితో తీసేయి. వద్దు, వద్దు. ఇంకో ఇంకో మూడు ఎన్ని రావు నీకు. నలభై ఎన్ని ఎందుకని ఎందుకని చేయలేకపోతున్నారు? అంత అంత తేడా అయిపోతుంది.
మా లెక్క అయితే వన్ ఫార్టీ వన్ ఫార్టీ టూలో డెబ్బై ఇళ్ళు ఉన్నాయండి. పదిహేడు రోజుల నుంచి రాత్రి చేయలే. మేము మొదలుపెట్టి పదిహేడు రోజులు రాత్రే చేయలేదు. ఒక రోడ్డు కంటిన్యూగా ఉంది, ఒక రోడ్లో పన్నెండు ఇళ్ళు ఉన్నాయి. మేము మా లెక్కలో అయితే మొత్తం డోర్ టు డోర్ వెళ్ళిపోయాం.
పక్కన అన్నిట్లో నీకు దొరకకపోతే బాగా మనిషి కలిస్తే పేరు కొట్టి అది ఇది ఎక్కడ లేదో చూసుకోండి.
అది ఫార్టీ ఫార్టీ వన్ ఫార్టీ టూలో అలాగే కొడుతుంది.
లేదనుకో ఇక ఎక్కడంటే మీరు ఆ డోర్కి వెళ్తే, డోర్ దగ్గరికి వెళ్తే అక్కడ ఎవరుంటే వాళ్ళతో కొట్టేస్తారు.
అద్దె
మొన్న అన్నా కూడా అవలేదా? లేదు, రోజు నలభై రోజులు నేను అన్నాను కదా, సరిగ్గా చెప్పి ఫినిష్ చేసుకుంటే మనకు మంచి గోల లేకుండా ఉంటుంది. ఏదే పద్దెనిమిదో తారీఖు చేయలేదే అని చెప్పి చూడను కూడా చూడలేదు మీరు. దీంట్లో ఎప్పుడో ఒకసారి కదా, నాలుగు సార్లు వచ్చిన అప్డేట్. ఆదివారం తారీఖు ఆదివారం వంద శాతం అవ్వకపోతే ఎవరు వచ్చినా కానీ నేను వాళ్ళ మాట వినను. ఫస్ట్ వాళ్ళు ఎన్ని నేను చూస్తాను, వాళ్ళు చెప్పింది కూడా అప్పుడే అంట. వంద శాతం అయిపోయింది. మీకు అందరికీ క్లారిటీ.
గుడివాడపట్నంలో ప్రసిద్ధిగాంచిన మెయిన్ రోడ్లోని శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఆగస్టు ఇరవై ఏడో తేదీ నుంచి గణపతి నవరాత్రి మహోత్సవాలు జరుగుతున్నాయని దేవస్థాన E O Yarlagadda Vasu, committee chairman Saina Rajesh తెలియజేశారు. గణపతి నవరాత్రి మహోత్సవాలు మరియు పూజా కార్యక్రమాల వివరాలు తెలియజేసే ముందస్తు సమాచార ఆహ్వాన పత్రికను దేవస్థాన ప్రాంగణంలో కమిటీ సభ్యులతో కలిసి ఈవో వాసు మరియు కమిటీ చైర్మన్ రాజేష్ ఆవిష్కరించారు. ఈ ఉత్సవాలలో పెద్ద ఎత్తున భక్తులను భాగస్వామ్యం చేసేందుకు ముందస్తు ప్రచార ఆహ్వాన పత్రికను ఆవిష్కరించామని ఈవో వాసు, చైర్మన్ రాజేష్ తెలియజేశారు. నవరాత్రుల స్వామివారి అలంకారంలో భాగస్వాములు అవ్వాలని కోరటం జరిగింది. ఉత్సవాలతో పాటు సెప్టెంబర్ పద్నాలుగో తేదీన నిర్వహించే మహా అన్న సమారాధనలో భక్తులు భాగస్వాములై స్వామివారి కృపకు పాత్రులు కావాలని ఈవో యార్లగడ్డ వాసు, చైర్మన్ సాయన రాజేష్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో దేవస్థాన కమిటీ సభ్యులు ఎరికపాటి సుశీల, వికృత పోతరాజు, వీరమాచినేని శైలజ, దేవస్థాన వేద పండితులు కపిలవాయి గోపాల శాస్త్రి, సిబ్బంది మురళి నారాయణ తదితరులు పాల్గొన్నారు.
పాత్రికేయ మిత్రులకు, మా దేవస్థానం ఈవో యార్లగడ్డ వాసు గారికి, అలాగే మా దేవస్థానం కమిటీకి, మా ధర్మకర్తల మండలికి, మా పురోహితులకి, ప్రతి ఒక్కరికి కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఆగస్టు ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు బుధవారం నాడు నవరాత్రులు ప్రారంభం జరుగుతుంది. దానికి గాను మన గౌరవనీయులు శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారి చేతుల మీదుగా ఈ నవరాత్రులు ప్రారంభోత్సవం జరుగుతుంది. అలాగే సెప్టెంబర్ నాలుగో తారీఖు వరకు తొమ్మిది రోజుల పాటు చాలా దేదీప్యమానంగా ఈ నవరాత్రి మహోత్సవాలు నిర్వహించబడతాయి. మరి ఈ తొమ్మిది రోజులు గాను స్వామివారికి తొమ్మిది అలంకారములు నిర్వహించబడతాయి. దాని నిమిత్తంగాను భక్తులు వెయ్యి నూట పదహారులు చెల్లించినట్లయితే వారి గోత్రనామాలను నమోదు చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే దంపతులు ఎవరైతే ఉంటారో ఈ వెయ్యి నూట పదహారులు చదివించిన వారు కళ్యాణ మండపం ముందు ఆ దంపతులను కూర్చోబెట్టి పూజ చేయిస్తాం. అలాగే సాయంత్రం ఆరు టు ఎనిమిది మధ్యలో వాళ్ళకి ప్రసాదం కూడా అందించడం జరుగుతుంది. అలాగే సెప్టెంబర్ మూడో తారీఖున ఏకాదశి సందర్భంగా లక్ష్మీ గణపతి హోమం కూడా ఈ తొమ్మిది రోజుల్లో వచ్చింది కనుక ఈ తొమ్మిది రోజుల్లో మూడో తారీఖున లక్ష్మీ గణపతి హోమం ఎవరైతే పాల్గొదలుచుకున్న దంపతులు ఎవరైతే ఉంటారో ఐదు వందల పదహారు రూపాయలు మీరు చెల్లించినట్లయితే ఆ దంపతులతో లక్ష్మీ గణపతి హోమంలో పాల్గొనే అవకాశాన్ని కల్పిస్తుంది దేవస్థానం. అలాగే రెండు వందల రూపాయలు ఎవరైతే చెల్లిస్తారో ఈ తొమ్మిది రోజుల పాటు రెండు వందల రూపాయలు చెల్లించిన వారి గోత్రనామాలని ఇక్కడ చదివి వినిపించడంతో పాటు సాయంత్రం ఆరు టు ఎనిమిది మధ్యలో ఈ రెండు వందల రూపాయలు ఎవరైతే చదివిస్తారో వారికి ప్రసాదం కూడా ఇవ్వటం జరుగుతుంది. మరి పోయిన సంవత్సరం తీసుకున్నట్లయితే చాలా దేదీప్యమానంగా అన్నదాన కార్యక్రమం సుమారుగా పదివేల మందికి అన్నదాన కార్యక్రమం చేయటం జరిగింది. అలాగే తొమ్మిది రోజుల పాటు కూడా కల్చరల్ ప్రోగ్రామ్స్ ఏవైతే ఉన్నాయో జానపద నృత్యాలే కానీ, కూచిపూడే కానీ, భరతనాట్యమే కానీ, ఇలా తొమ్మిది రోజుల పాటు వివిధ కార్యక్రమాలు కళ్యాణ మండపం ముందు చాలా దేదీప్యమానంగా నిర్వహించడం జరిగింది. అలాగే ఈ సంవత్సరం కూడా వచ్చి లక్ష్మీ గణ వచ్చి నవరాత్రులు ఏవైతే ఉన్నాయో అలాగే కల్చరల్ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా చాలా చక్కగా నిర్వహిద్దామని మేము నిర్ణయించుకోవడం జరిగింది. అలాగే పద్నాలుగో తారీఖున సుమారుగా ఇరవై వేల మందికి గొప్ప అన్న సమాధాన కార్యక్రమం ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాం. అలాగే ఈ అన్నదానానికి ఎవరైతే విరాళాలు ఇవ్వదలుచుకున్నారో ఆ భక్తులందరూ కూడా వచ్చి దేవస్థానం వద్ద సంప్రదించి మీరు వస్తు రూపేణా కానీ ధన రూపేణా కానీ ఎవరైతే ఈ అన్నదానానికి ఈ పూజా కార్యక్రమాలకి మాకు సహకరించాలనుకుంటున్నారో ఆ భక్తులందరూ కూడా వచ్చి దేవస్థానం వద్ద సంప్రదించవలసిందిగా కోరుతున్నాం. అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఓం విఘ్నేశ్వరాయ నమః.
మన గుడివాడ పట్టణ మెయిన్ రోడ్లో ఉన్న శ్రీ విఘ్నేశ్వర స్వామివారి దేవస్థానంలో వచ్చే నెల ఇరవై ఏడు తారీఖు నుండి మన గణపతి నవరాత్రుల వైభవంగా గుడివాడ స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులైన ప్రియతమ మన వెనిగండ్ల రాము గారిచే ఈ కార్యక్రమం మొదలవుతుంది. అలాగే ముందుగా భక్తులకు తెలియటం కోసం ఈరోజు ఆహ్వాన పత్రిక మన గత చైర్మన్ గారు, ఉత్సవ కమిటీ సభ్యులందరూ వారి సమక్షంలో ఈరోజు ప్రారంభించబడింది. ముందుగా భక్తులకు ఏ రోజు ఏంటనేది విషయం గురించి ఈ పాంప్లెట్ ముందుగా తెలియపరిస్తే అసలైన మెయిన్ పాంప్లెట్ కూడా త్వరలో మన ఎమ్మెల్యే గారి ద్వారా ఓపెన్ చేస్తాము. కాబట్టి భక్తులందరూ రాబోయే మన గణపతి నవరాత్రి మహోత్సవాలకి వైభవంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జీవం చేయవలసిందిగా కోరుకుంటూ ఓం నమో విఘ్నేశ్వరాయ నమః.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొక్కసారి. ఏటీఎస్ విధానాన్ని రద్దు చేయాలని కోరుతూ ట్రాన్స్పోర్ట్ జేఏసీ నాయకులతో కలిసి అధికారులను కలిసి వినతి పత్రాన్ని అందజేసిన ఎమ్మెల్యే రాము. ట్రాన్స్పోర్ట్ జేఏసీ నాయకులకు తాము అన్ని విధాలుగా అండగా ఉంటామని భరోసా ఇచ్చిన ఎమ్మెల్యే రాము. ఉప ముఖ్యమంత్రి నటించిన హరిహర వీరమల్లు సినిమా జయప్రదం చేయాలని కోరుతూ విఘ్నేశ్వర స్వామి ఆలయంలో పూజా కార్యక్రమాలు నిర్వహించిన JANASEANA నేతలు. సినిమా విడుదలకు ఎవరెన్ని ఆటంకాలు సృష్టించినా సినిమా గొప్ప విజయం సాధిస్తుందన్న శ్రీకాంత్. కనికా పరమేశ్వర ఆలయంలో ఆషాఢ మాసం సందర్భంగా అమ్మవారిని శాకాంబరి దేవికి అలంకరించి విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అమ్మవారికి భక్తి శ్రద్ధలతో సారిని సమర్పించిన భక్త బృంద మహిళలు. ఇవి రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపు V TV news లో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి V TV news గుడివాడ.